ఏం చేస్తా ఉన్నారండి? ఏమేమి వచ్చి ఏమైనా డబ్బులు వాళ్ళ దగ్గర లంచం తీసుకోపోతానా? ఏం చేస్తాను మరి? నువ్వే చెప్పులే. కేసు బుక్ చేస్తా నేను. కోర్టుకు తిరగాలి మీరు విజయవాడకు. వచ్చిన వాడికి ఏం తెలుసులే అనుకుంటా ఉన్నారా? అణు అణువు అంగుళం అంగుళం తెలుసు నాకు. ఇప్పుడు ఎంత ఉందండి attendance?
7
70 70 79 80 nearly.
7 9
ఎన్ని కిలోలు తెచ్చారు?
8 sir, 8 sir, 7.5 తెచ్చాను సార్.
ఎంత ఇవ్వాలా per day?
100 grams sir,
100 grams.
Each person 100 grams.
దా ఇంటర్మీడియట్ అండ్ అబో కదా, ఎంత?
50 sir.
50. మరి 100 ఇస్తున్నావా?
అవును సార్.
ఏమది?
అది ఫస్ట్ నుంచి 100 అట్లా వేసేసి ఇది మొత్తం కలిసి సార్ 2 టైమ్స్ సార్, ఇది 3 times 45 sir.
డీడీ గారు
3 times sir. ఇది రెగ్యులర్ 3 టైమ్స్ సార్, మా 2 times sir.
ఏం చదువుకున్నాను?
PG sir,
PG చదివావయ్యా?
MSc university. I belongs to STS.
నీకు ఐడియా ఉందమ్మా? మీరు డీడీ గారు మీకు తెలుసు కదా. పర్ డే 50 గ్రామ్స్, 7 డేస్కి ఎంత?
350
2 టైమ్స్ ఇస్తాం మనం, సండే అండ్ ట్యూస్డే. రోజుకి ఎంత ఇవ్వాలా? 2 టైమ్స్ ఇస్తే మళ్ళా 50 అంటావు.
50
2 టైమ్స్ ఇస్తే ఒకసారి ఎంత ఇవ్వాలా?
125
175 స్వామి.
170
350 గ్రామ్స్ పర్ వీక్ వస్తే ఒకసారి ఇవ్వాల్సింది 175 గ్రామ్స్.
sir.
నువ్వు 50 అంటావు, నేను ఇంకా గొప్ప 100 ఇస్తా అన్నానంటావు. నవ్వాకు నువ్వు, నేను సీరియస్ చెప్తాను, ఇది మ్యాటర్ చాలా సీరియస్ ఇది. నువ్వు ఇంటికి పోతావు, నిమిషం పని నాకు అర్థమవుతుందా? 175 గ్రామ్స్ ఒకసారి ఇవ్వాలి మనం, అర్థమైందా?
Okay sir.
నువ్వు ఎంత తెప్పియాలి తెలుసా? 14 కిలోలు తెప్పియాలా 79 మంది పిల్లలకు, డివైడెడ్ బై గుర్తు చూసుకోను. 13 కేజీల 800 గ్రాములు ఇవ్వాలా. నువ్వు ఎంత తెచ్చినావు? 7 కేజీ తెచ్చి గొప్పగా ఫీల్ అవుతా ఉన్నావు.
8 8 8 sir.
8 KG తెచ్చి ఎంత తక్కువ తెచ్చావు?
75.
6 కేజీస్ తక్కువ తెచ్చావు నువ్వు. అర్థమవుతా ఉందా? మెమో ఇవ్వండి అమ్మాయి, నాకు మెమో ఇవ్వండి, నాకు ఎక్స్ప్లెనేషన్ రావాలా? ఎట్లా ఆ మాత్రం నాలెడ్జ్ లేకుంటే? మేడం మీరు దయ ఉంచి ఒక మీటింగ్ పెట్టుకోండి, జీవో నెంబర్ 8 క్లియర్గా చెప్పండి. జీవో నెంబర్ 8 క్లియర్. మనకు బోర్డు వేసి కూడా నాకు బోర్డు రాగానే సంతోషపడ్డా నేను. ఎక్కడ కూడా గ్రామ్స్ ప్రకారం ఈ చుట్టుపక్కల ఎక్కడ వేయలే. ఒకసారి నేను ఏఎస్ఆర్ డిస్టిక్ పోతే పొద్దున పోతే సాయంత్రం కల్లా నాకు ప్రతి హాస్టల్లో బోర్డ్స్ ఉండాలా గ్రామ్స్ ప్రకారం అని చెప్తే నిమిషాల మీద మార్చారు. బోర్డు వేసి ఉన్నందుకు నేను సంతోషపడ్డా, అరే గ్రామ్స్ ప్రకారం బాగా ఇచ్చారు రాగానే అదే చూశాను. బట్ నో యూజ్, లాభం లేదండి. మీరు ఒకసారి మీటింగ్ పెట్టుకోండి, అందరినీ పిలిచి పెట్టుకొని వివరించండి. తప్పు బాబు, చదువుకోను ఒకసారి మెమో ఇవ్వండి ఇతనికి ఇమ్మీడియట్గా. ఎట్లా ఎట్లా నువ్వు నాకే అది చెప్తా ఉన్నావు, నువ్వు ఆ మాత్రం నాలెడ్జ్ లేకుంటే ఎట్లా అండి? ఎట్లా ఏం చేద్దాం? 175 గ్రాములు మనం ఇవ్వాలా ఒక స్టూడెంట్కు.
మనం ఇచ్చేది 100 గ్రామ్స్ ఇస్తా ఉన్నావు నువ్వు, 100 కూడా లేదు పూర్తిగా, 8 కేజీలు అంటా ఉన్నావు. 8 కేజీలు కూడా నాకు డౌటే.
లేదు సార్.
సరే 8 కేజీలు ఏం తప్పే, 6 కేజీలు తక్కువ ఉందండి. ఏదో కిలో 2 కిలోలు తక్కువ అంటే సరే బా డబ్బులు సరిపోక మేనేజ్ చేస్తా ఉన్నారులే అనుకుంటా నేను, అంతేగా. నువ్వు ఏంది అది చెప్పు, అన్యాయం అబ్బా. వాళ్ళ కడుపు కొడతా ఉన్నాం మనం, వాళ్ళ కడుపు కొడతా ఉన్నాం 100కి 100%.
లేదు సార్.
ఏ లెక్కచారం నీది? నీది ఏ లెక్కచారం నాకు అర్థం కాలే. నువ్వే పీజీ చదివినానంటావు, నేను 50 గ్రాములు 100 గ్రాములు ఇస్తాను నేను గొప్ప అన్నట్టు ఫీల్ ఇచ్చి నేను. తప్పు అది. అది పర్ క్యాపిటా ఏ విధంగా డివైడెడ్ బై చేస్తారు? ఎందుకు అబౌట్ చేయడం పని లేకనా? తీసి పడేయి నీకు అర్థం కాకుంటే, లేకపోతే మేడం అడిగి తెలుసుకో. ఎవరు ఏటీడబ్ల్యూ? రాయా ఏటీడబ్ల్యూ ఏం చేస్తా ఉన్నారండి? ఏమేమి వచ్చి ఏమైనా డబ్బులు వాళ్ళ దగ్గర లంచం తీసుకోపోతాను ఏం చేస్తాను మరి?
అట్లాంటి
నువ్వే చెప్పులే, నువ్వే చెప్పు.
లేదు సార్. అది
8 కేజీలు వేసినాడు ఆయన, 14 కేజీలు వేయాలా?
అవునవును,
మరి ఎట్లా? నీ దేనికి నువ్వు ఏటీడబ్ల్యూ? మేడం అంటే సరే ఆమెకు వర్క్ లోడ్ ఉంటుంది, మీరు ఏటీడబ్ల్యూలు ఎందుకండి?
వస్తాం, అది మాట్లాడుకున్నాం.
ఎట్లా? ఏం చెప్పారు?
అదే అదే చెప్తాం సార్.
ఏం చెప్తావు బా? ఎప్పుడు అంతా మునిగిపోయినాకనా? ఏంది ఏంది ఏం జరుగుతూ ఉంది? ఎట్లా చేస్తూ ఉన్నారు? వాళ్ళ దగ్గర మంత్లీ ఇంత డబ్బులు తీసుకుంటా ఉన్నారా? అదే అనిపిస్తుంది నాకు, అదే అనిపిస్తుందండి.
అదే లేదు,
మీరు ఎట్లా ఏ విధంగా మరి పిల్లల కడుపు ఏ విధంగా కొడతాం మనం? మన ఇష్ట ప్రకారం చేసుకుంటా పోతా ఉంటే అడిగేవాళ్ళు ఏడైనా మిమ్మల్ని ఎందుకు నియమించింది ఇవన్నీ చెక్ చేయడానికి? ఎన్ని హాస్టల్స్ ఉన్నాయి మీకు? ఎన్ని హాస్టల్స్ ఉన్నాయి ఇన్ఛార్జ్ మీరు? 5 హాస్టల్ చూసుకోవడానికి కూడా రోగమయ్యా.
చూస్తున్నాను,
ఏం చూసి ఏం లాభము? ఏం చేయాలి మేము?
చెప్తా, చేయిస్తాం సార్, చేయిస్తాం
కేసు బుక్ చేస్తా నేను, కోర్టుకు తిరగాలి మీరు విజయవాడకు.
లేదంటే అట్లాంటి లేకుండా చేస్తాం.
ఇక మీదట కాదు, ఎందుకైంది ఈ ప్రాబ్లం అంటున్నాను. మీటింగ్ పెట్టండి మేడం, మీరు అందరినీ మీటింగ్ పెట్టుకోండి, నీట్గా చెప్పండి, వివరించండి. వాళ్ళకి బుర్రలు లేవు, అది కావాల్సి చేస్తా ఉన్నారా ఏం చేస్తా ఉన్నారా? వచ్చిన వాడికి ఏం తెలుసులే అనుకుంటా ఉన్నారా? అణు అణువు అంగుళం అంగుళం తెలుసు నాకు. 3 ఏళ్ల నుంచి దాదాపు 3000 సెంటర్లు తిరిగా నేను, మొత్తం చదువుతా నేను. ఏమి ఇస్తారు, ఏ రోజు ఇస్తారు, ఏ నీకు ఈడ కూర్చొని చెప్తా నేను, నీకు తెలియదు. నీ మెను మొత్తం చదువుతా నేను టక టక డౌట్తో. అట్లుంటుందండి. ఏంది కొంచెం మనం పెట్టాలి కదా, మనం పని చేస్తా ఉన్నామండి.
నేను రెక్టిఫై చేయిస్తాను సార్.
మేడం సీరియస్ మెమో ఇవ్వండి, ఏటీడబ్ల్యూ కూడా ఇవ్వండి, జేసీ గారి కంప్లైంట్ పెడతా నేను. ఎక్కడ ఉంటారు?
నేను అంటే మళ్ళీ.
బాగా తింటారా పిల్లలు? కారం మసాలా బాగా ఇష్టమా వాళ్ళకు?
తింటారు అవును సార్. ఇష్టం సార్.
బాగా చేస్తారు, బాగా కారం కారం ఉంది అంటే పెద్దవాళ్ళని తినలేము.
పులుసు కంటే అదే.
అదే అదే. ఏ అబ్బాయిలు బాగున్నారా? 57 ఉన్నారా? కౌంట్ చేయండి ఒకసారి.
బాగున్నాయి ఇక్కడ భోజనాలు? మెనూ బోర్డు ఎక్కడుంది మీది? ఆ మెనూ ప్రకారం వస్తున్నాయి అన్నీ? చెప్పండి ఓపెన్గా, పెద్ద పిల్లలు మీరు, ఏ ఇబ్బంది లేదు కదా? మంచిగా రుచికరంగానే చేస్తూ ఉన్నారా? చికెన్ బాగా మసాలా దట్టించారు, ఏ ఇబ్బంది లేదు కదా? మీరు ఇష్ట ప్రకారమేనా? అందరికి కారంగా తినడం మీ ఇష్టం. Very good. 47 ఉన్నారండి, ఒక 10 తక్కువ ఉన్నారు. నాయక్ వస్తారా? ఓకే. ఇంకా ఉన్నారా రావాల్సిన వాళ్ళు? అమ్మా ఇప్పుడు మీరు బాగా అర్థం చేసుకోండి, ప్రభుత్వము మీకోసం మంచిగా ఇంత మంచి బిల్డింగ్స్, ముగ్గురు వర్కర్లు, వార్డెను మీకోసం అంతా పనిచేస్తూ ఉన్నారు. ఎందుకు? మీరు ఒక కింది స్థాయి నుంచి ఒక మంచి చదువులలో పోవాలా. మీలాగా డిగ్రీ పిల్లలు ఎక్కడన్నా పీజీస్లో పేయింగ్ గెస్ట్ హాస్టల్స్లో ఉండాలంటే 6-7 వేల రూపాయలు తక్కువ కావు, అవునా? అటువంటిది ఇక్కడ మనకి అన్ని వసతులతో మంచి కరెంటు గిరెంటు అన్ని మంచిగా కార్డ్స్, మంచి వాటర్ సఫిషియెంట్గా ఉందా? ఇవన్నీ వస్తువులతో మీకు ఇస్తూ ఉంది ప్రభుత్వం. అప్పుడు మనం ఏం చేయాలా? మంచిగా ఇష్టంగా చదువుకోవాలా, మీ జీవితాన్ని మార్చుకోవాలా. మీరు మీ చేతుల్లో ఉంది. మనం పోగొట్టుకోవచ్చు, నాశనం చేసుకోవచ్చు, బాగుపడవచ్చు. పోగొట్టుకొని నాశనం కావాలా, చెడ్డ అలవాట్లకు మనము లొంగిపోవాలా, చెడ్డ అలవాట్లు చేసుకోవాలా అన్నప్పుడు మీ తల్లిదండ్రులను గుర్తు తెచ్చుకోండి. మీ ఫ్రెండ్స్ ఒకరు మంచి వాళ్ళు ఉంటారు, ఒకరు చెడ్డోళ్ళు ఉంటారు. రే రారా సినిమాకి పోదాం ఈరోజు డుమ్మా కొట్టి అంటాడు, లేకుంటే రారా ఇటు పోయి ఒక సిగరెట్ తాగుదాం అంటాడు. ఇవన్నీ అవాయిడ్ చేయండి. మీకు మంచి అవకాశాలు ఉన్నాయి, రిజర్వేషన్లు ఉన్నాయి. ఎక్కువ శాతం ట్రైబల్సే కదా, 90% ఎస్టీసే కదా. మంచి మంచి అవకాశాలు అవుతున్నారు, బీటెక్లు చేస్తూ ఉన్నారు. ఈ పరిస్థితులలో ఒక్క 2-3 ఏళ్ళు మీరు ఇష్టంగా కష్టపడి చదువుకున్నారంటే మీకు మంచి జాబ్స్ వస్తాయి. ఇప్పుడే ఇద్దరు పోలీస్కి సెలెక్ట్ అయింది అని చెప్పారు. మంచి మంచి రిజర్వేషన్లు ఉన్నాయి మీకు. ఈ అవకాశాన్ని పోగొట్టుకోకండి. మీ భవిష్యత్తు బాగుంటే మీ తల్లిదండ్రులు మంచిగా చూసుకుంటారు, మీ పిల్లలకు మంచి చదువులు చెప్పగలరు, వాళ్ళకు రేపు ఉద్యోగాలు వస్తాయి. ఇవన్నీ సీరియస్గా తీసుకోండి. ఎప్పుడు మీ తల్లిదండ్రులు ఎంతోమంది చాలా వరకు చిన్న చిన్న పనులకు పోతా ఇబ్బందులు పడతా ఉంటారు, అవునా? ఆ ఇబ్బందులు మీ తరం నుంచి మారిపోవాలా. మారిపోవాలంటే మీరు ఈ ఆయుధాన్ని చేతిలో పట్టుకోవాలి, చదువు అనే ఆయుధాన్ని. ఈ ఆయుధం మీ చేతిలో ఉంటేనే మీరు ఏమైనా సరే సాధించగలరు. అర్థమవుతా ఉందా? Be careful, take care of your life and future. Okay? Food గురించి ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే చెప్పండి. టిఫిన్స్ ఏమన్నా మార్చాలా? మార్చేది ఉంటే నేను మారుస్తా ఒక టిఫిన్. ఏదైనా మార్చేది ఉంటే చెప్పండి, మీకు ఏదైనా ఇష్టం లేని. అన్నీ ఇష్టమేనా?
మా ఇష్ట ప్రకారమే చేస్తారు సార్.
మీకు ఇష్ట ప్రకారమే. వెరీ గుడ్, మంచిది. మీ ఇష్ట ప్రకారమే చేయాలా. మేము అదే మీ పెద్ద పిల్లలు కదా, చిన్నపిల్లలు అంటే అది వేరు, వాళ్ళ చేతిలో ఉండదు. పెద్ద పిల్లలు కాబట్టి మీ ఇష్ట ప్రకారమే చేయాలి అంటే అని చెప్పి మెను డివైడ్ చేయడానికి లేదు. మీ ఇష్ట ప్రకారమే చేయాలని మెను డివైడ్ చేయడానికి లేదు. దాంట్లో చిన్న చిన్న మార్పులు చేయొచ్చు, అది నో ప్రాబ్లం, మేము కూడా యాక్సెప్ట్ చేస్తాం, అదేం ప్రాబ్లం లేదు. ఓకేనా? All the best all of you. Be careful, take care of your future. Bye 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 bye.